ఇటీవల కాలంలో చాలా వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అయితేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి సేంద్రియ వ్యవసాయం చేయాలి, సేంద్రియ వ్యవసాయంతో అధిక దిగుబడులు, నాణ్యమైన దిగుబడులు సాధిస్తే అంతర్జాతీయ మార్కెట్లో మన ఉత్పత్తులకు మంచి రేటు వస్తుందని చెప్పేసి చాలా వరకు కూడా రైతాంగానికి సేంద్రియ వ్యవసాయం పట్ల, జీరో బడ్జెట్ వ్యవసాయం పట్ల అవగాహన కల్పిస్తున్నారు. మరి సేంద్రియ వ్యవసాయం చేయాలి అంటే ఎలాంటి సాగు విధానాన్ని అనుసరించాలి, ముఖ్యంగా ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేపడితే సేంద్రియం పెరిగేదానికి అవకాశం ఉంది, పచ్చిరొట్ట ఎరువుల యొక్క ప్రాధాన్యత ఎంతవరకు ఉంది, మరి వాటిని సాగు చేయాలంటే ఎలాంటి మెలకువలు పాటించాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి పెదనాగులవరం గ్రామ వ్యవసాయ సహాయకురాలు శ్రీమతి B.నవ్యభారతి గారు మన స్టూడియోలో ఉన్నారు. వారి ద్వారా ఈ సేంద్రియ వ్యవసాయం యొక్క ఆవశ్యకత, పచ్చిరొట్ట సాగు గురించి రైతులకు సవివరంగా తెలియజేద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మరి ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనేటువంటి ఒక ప్రోగ్రాం మాన్యశ్రీ ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టి మరి వ్యవసాయంలో ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకునే విధంగా చాలా వరకు రైతులకు మీ ద్వారా అయితేనేమి, శాస్త్రవేత్తల ద్వారా అయితేనేమి అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సేంద్రియ వ్యవసాయంలో కీలకమైనటువంటి ఈ వానపాముల ఎరువు అయితేనేమి, సేంద్రియ ఎరువులైనటువంటి పశువుల ఎరువు అయితేనేమి, పచ్చిరొట్ట ఎరువులు అయితేనేమి చాలా వరకు కీలకమైన అంశాలు. మరి ముఖ్యంగా ఈ పచ్చిరొట్ట ఎరువుల వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి, పచ్చిరొట్టను సాగు చేస్తే భూమి ఏ విధంగా సారవంతమవుతుంది ఇత్యాది అంశాల గురించి రైతు సోదరులకు మీ సలహాలు, సూచనలు తెలియజేయండి మేడం.
పచ్చిరొట్ట ఎరువులు అనగా పోషక విలువలు సమృద్ధిగా సమతుల్యత కలిగిన రసభరిత పచ్చని మొక్కల వాటి ఆకులనే పచ్చిరొట్ట ఎరువు అంటారు. ప్రస్తుత కాలంలో మితిమీరిన రసాయన ఎరువులు వాడకం వలన నేల సారం దెబ్బతింటుంది. నేలలో సూక్ష్మ పోషకాల లోపం వలన రైతు నాణ్యమైన దిగుబడి పొందలేకపోతున్నాడు. పెట్టుబడి పెరిగి గిట్టుబాటు కాక రైతు నష్టపోతున్నాడు. లాభాలు అందుకోలేక రైతు సతమతమవుతున్నాడు. ఈ నేపథ్యంలో భూమి యొక్క సారాన్ని, భౌతిక లక్షణాలను మెరుగుపరచడానికి ప్రతి రైతు తక్షణ కర్తవ్యంగా భావించి ముఖ్యంగా పంట సాగు కన్నా పచ్చిరొట్ట పంటలను సాగు ఎక్కువగా పెంచాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఇందులో భాగంగానే వికసిత్ సంకల్ప అభియాన్లో భాగంగా ఎరువుల యాజమాన్యం గురించి గ్రామాల్లో తెలియజేస్తున్నాం రైతులకి. ముందుగా పచ్చిరొట్ట ఎరువులు భూమిలో రెండు విధాలుగా అందించవచ్చు. హరిత మొక్కల ఎరువు, హరిత ఆకు ఎరువులు. పొలంలో పంట లేనప్పుడు లేదా రెండు పంట కాల వ్యవధిలో తక్కువ కాలంలో ఎక్కువ రొట్ట ఇచ్చే మొక్కలను పెంచి వాటిని నేలలో కలయదున్నడం ద్వారా నేలకు పోషకాలు అందించడం అనేది ముఖ్యం.
పచ్చిరొట్ట అనగానే చాలా వరకు కూడా ఏమి వేసుకోవాలి, అవి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి, ఏ రకాలు వేసుకుంటే మంచి పోషక విలువలు కలిగి ఉంటాయని రైతులకు కొంత అవగాహన లేకపోవచ్చు. పచ్చిరొట్టగా ఏ రకాల విత్తనాలను ఎంపిక చేసుకోవాలి? ఏ రకాలు వాడుకుంటే భూమి సారవంతమయ్యేదానికి అవకాశం ఉందంటారు?
పచ్చిరొట్టకు వాడే మొక్కలు జనుము, జీలుగ, పిల్లి పెసర, వెంపలి. నేల భౌతిక స్థితి మెరుగుపడి భూమి గుల్లగా మారి నేలలో నీరు ఇంకే గుణం పెరుగుతుంది. నేలలో సేంద్రియ పదార్థం వేయడం వల్ల సూక్ష్మజీవులు వృద్ధి చెంది జీవ రసాయనిక చర్యలతో నేల సారం పెరగడమే కాక నేల సంపూర్ణ ఆరోగ్యాన్ని సంతరించుకొని ఉత్పాదకత సామర్థ్యాన్ని పెంచుకుంటుంది. నేలలో లభ్యం కాని రూపంలో ఉన్న అనేక పోషకాలను లభ్య రూపంలోకి మారుస్తాయి. భూమిలో రసాయన ఎరువులు వేసినప్పుడు వాటి లభ్యత పెరగడానికి హరిత ఎరువులు ఉపయోగపడతాయి. కలుపు మొక్కలు పెరగకుండా నివారించవచ్చు. జీలుగ పైరు వేసినప్పుడు వాటి వేళ్ళు ఎక్కువగా లోతుగా వెళ్ళడం వల్ల భూమి లోపల పొరల్లో నిక్షిప్తమై ఉన్న పోషకాలను వెలికి తెచ్చి లభ్య రూపంలోకి పంటకు అందిస్తాయి. పుష్పజాతి హరిత మొక్కలు వేళ్ల బుడపలలో ఎకరాకి ఇరవై ఐదు నుంచి యాభై కేజీల వరకు నత్రజని స్థిరీకరించబడతాయి. చౌడు భూములలో పునరుద్ధరణకు ఉపయోగపడతాయి. భాస్వరం, గంధకం వంటి పోషకాల లభ్యత గణనీయంగా ఉంటుంది. సూక్ష్మ పోషకాలను మొక్క తీసుకునే రూపంలోకి మార్చి పంట మొక్కలకు అందేటట్లు చేస్తాయి. పచ్చిరొట్ట పైర్లు ఎరువులుగానే కాకుండా పశువుల మేతగా కూడా ఉపయోగపడతాయి. ఉదాహరణకు జనుము, పిల్లి పెసర.
ఈ పచ్చి రొట్ట ఎరువులను సాగు చేసుకోవాలంటే ఎప్పుడు వేసుకోవాలి? ఎలా సాగు చేసుకుంటే మంచి రొట్టను పెంచుకునేదానికి అవకాశం ఉందంటారు? సాగులో ఎలాంటి మెలకువలు పాటించాలంటారు?
ప్రధానంగా పంట కోయగానే నేలలో మిగిలిన తేమను సద్వినియోగపరుచుకొని పచ్చిరొట్ట ఎరువులు విత్తుకోవాలి. ఉదాహరణకు వరి కోసే ముందు జనుము లేదా పిల్లి పెసర చల్లుకొని వెంటనే వరి కోస్తారు. తేమ చాలని ప్రాంతాల్లో వేసవిలో దుక్కి దున్ని తొలకరి వర్షాలు పడగానే విత్తుకోవాలి. నీటి వసతి గల ప్రాంతాల్లో వేసవిలో సాగు చేయడం లాభదాయకం. వరి, చెరకు పంటల సరళిలో రెండు పంటల కాల వ్యవధిలో విత్తుకొని కలయదున్నవచ్చు. పసుపు, కంద, చెరకు వంటి పంటలు వరుసల మధ్య పచ్చిరొట్ట పెంచి పూత సమయంలో కలయదున్నవచ్చు. సాధారణంగా పచ్చిరొట్ట పైర్లు చల్లుకునేటప్పుడు అధిక మోతాదు విత్తనం ఉపయోగించి మొక్కకు తక్కువ ఎత్తు పెరిగి రసవంతంగా ఉంటాయి. జీలుగ వంటి పచ్చిరొట్ట ఎరువులు మొక్క ఎత్తు పెరిగి కాండంలో పీచు ఏర్పడి చివకడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. అందువల్ల వర్షం పడిన సమయంలో చల్లుకొని దున్నుకోవడం వలన తొందరగా చివకడానికి అవకాశం ఉంటుంది. జీలుగ సాగు విషయానికి వస్తే చౌడు భూముల్లో, వరి పండించే భూముల్లో ఎకరానికి పది నుంచి పన్నెండు కేజీల విత్తనం ఇసుకతో కలిపి చల్లడం వల్ల పొలం అంతా సమానంగా పడుతుంది. దీనికి పూత దశలో కలయి దున్నడం వలన ఎకరానికి తొమ్మిది నుంచి పది టన్నుల పచ్చి రొట్ట లభిస్తుంది. ముఖ్యంగా వరి మాగాణుల్లో జీలుగా పచ్చిరొట్టగా వేసుకోవాలి. జనుము విషయానికి వస్తే అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చు. పచ్చిరొట్టగా పశువుల మేతగా ఉపయోగించవచ్చు. ఎకరానికి పన్నెండు నుంచి పదిహేను కేజీల విత్తనం చల్లుకోవాలి. ఎకరానికి ఐదు నుంచి ఆరు టన్నుల పచ్చిరొట్ట లభిస్తుంది. అదే పిల్లి పెసర విషయానికి వస్తే తేలిక మరియు బరువైన నేలల్లో సాగు చేయవచ్చు. చౌడు భూముల్లో సాగుకు పనికిరాదు. ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది కేజీల విత్తనం అవసరం. ఎకరానికి మూడు నుంచి నాలుగు టన్నుల పచ్చి రొట్ట లభిస్తుంది. అదేవిధంగా పశువుల పశుగ్రాసంగా కూడా ఉపయోగించుకోవచ్చు. అదే వెంపలి విషయంకొస్తే ఇవి చాలా ప్రదేశాల్లో కలుపు మొక్కలుగా కనపడతాయి. వీటిని పచ్చిరొట్ట ఎరువుగా వాడుకోవచ్చు. ఎకరానికి ఎనిమిది నుంచి పది కేజీల విత్తనం సరిపోతుంది. అన్ని రకాల నేలల్లో వేసుకోవచ్చు. పూత దశకు రాగానే నేలలో కలియ దున్నితే అత్యధిక పరిమాణంలో నేలకు పోషకాలు అందుతాయి. పుష్పజాతి పంటల వల్ల రైజోబియం బ్యాక్టీరియా పెరిగి ఎకరానికి ఇరవై నుంచి యాభై కేజీల నత్రజని అందుతుంది. ఈ మేరకు ఎరువులు తగ్గించుకోవచ్చు. కలుపు మొక్కలు పెరగకుండా ఇవి కాపాడుతాయి. భూమి లోతుల్లో ఉన్న పోషకాలు కూడా ఉపరితలానికి తీసుకొచ్చి పంట మొక్కకు వాటిని వినియోగించేలా మారుస్తాయి. పశువుల మేతగా కూడా ఉపయోగపడతాయి.
మేడం నవ్యభారతి గారు, మరి పచ్చి రొట్టగా ఈ జీలుగా, జనుము, పిల్ల పెసర ఇవే కాకుండా మరి ఏ రకాలు వేసుకునేదానికి అవకాశం ఉందంటారు? అంటే ప్రాంతాన్ని బట్టి, నేలను బట్టి కొన్ని రకాలు మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, ఏ రకాలు ఈ పచ్చిరొట్టగా సాగు చేసుకునేదానికి అవకాశం ఉందంటారు?
పచ్చి రొట్టెగా పండించడానికి అనువుగా పదహారు రకాల మొక్కలు అందుబాటులో ఉంటాయి. అవి జీలుగ, అవిసె, జనుము, పిల్లి పెసర, అలసంద, పెసర, మినుము, గోరుచిక్కుడు, అజొల్ల, కానుగ, వేప, గ్లైసీరియా, జిల్లేడు, నేలతంగేడు, కొండమిరప మొదలగు మొక్కలను విత్తుకోవచ్చు. వేప, తంగేడు, కానుగ వంటి మొక్కలైతే వాటి కొమ్మల ఆకులను సేకరించి పొలంలో పూర్తిగా చల్లుకొని కలియదున్ని మురగనివ్వాలి. అవి మురిగిన తర్వాత ప్రధాన పంట వేసుకోవాలి. వీటిని వేసవి నెలల్లో పంట వేయడానికి రెండు నెలల ముందుగానే నాటుకోవాలి. మురగడానికి సమయం పడుతుంది కాబట్టి ప్రధాన పంట వేయడానికి కొన్ని వారాల ముందే దీన్ని కలియదున్నుకోవాలి. పూత దశలో ఉన్నప్పుడు కలియదున్నితే ఎక్కువ పోషకాలు నేలలో చేరుతాయి. అందువలన పైరు వేసిన నలభై నుంచి అరవై రోజుల్లో పూత వచ్చిన సమయంలో వీటిని కలియదున్నుకోవడం వల్ల నేల సారం పెరుగుతుంది. రైతులు అధిక దిగుబడి పొందడానికి, వాళ్ళ యొక్క పెట్టుబడి తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మేడం, మరి ఈ మధ్యకాలంలో మరి వ్యవసాయ అధికారులు అయితేనేమి, ప్రభుత్వం అయితేనేమి చాలా వరకు కూడా సేంద్రియ వ్యవసాయం చేయండి అని చెప్పేసి మరి పదే పదే మీ ద్వారా రైతులకు అవగాహన కల్పిస్తున్నారు ఈ సేంద్రియ వ్యవసాయం పైన. అయినా కూడా చాలామంది రైతులు భూసార పరీక్షలు చేయించుకోకుండా, ఒకవేళ చేయించుకున్నా కూడా పరీక్షా ఫలితాల ఆధారంగా కాకుండా అధిక దిగుబడులు, ఎక్కువ ఉత్పత్తులు సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో పోటీతత్వంతో ఎరువులు వాడుతున్నారు, రసాయన ఎరువులు వాడుతున్నారు. రసాయనిక ఎరువుల పిచికారీ, రసాయన ఎరువుల మోతాదును మరి ఏ విధంగా చేస్తే పెట్టుబడి తగ్గించుకునేదానికి అవకాశం ఉందంటారు? ముఖ్యంగా రసాయన ఎరువుల మోతాదు మించితే భూమి యొక్క భౌతిక స్థితి ఏ విధంగా దెబ్బతినేదానికి అవకాశం ఉంది? ఈ పురుగు మందుల అవశేషాలు ఉన్న పంటలను మరి అమ్ముకునే విధానం ఏ విధంగా చేపట్టాలి? ఇట్లాంటి అంశాలపై మీరు రైతులకు ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారు?
ముందుగా రైతులు ప్రతి ఒక్కళ్ళు మీరు వేసే పంటకి తప్పనిసరిగా భూసార పరీక్షలు చేయించుకోవాలి.
చేయించుకోవడం వల్ల ఏంటంటే మనం వేసుకునే పైరుకి మనం ఎంత మోతాదులో ఎరువులు వాడాలి అనేది మనకు వస్తుంది. దాని ప్రకారంగా ఎరువులు వాడితే మనం కొంతవరకు పెట్టుబడి తగ్గించుకోవచ్చు. అదే మనం పెట్టుబడి ఖర్చును తగ్గించు పెట్టుబడి ఖర్చును తగ్గించుకోవచ్చు, మేలైన పంట దిగుబడి పొందవచ్చు. దానితో పాటు మనం సేంద్రియ ఎరువులు వాడాలి. రసాయన ఎరువులు ఎక్కువగా వాడకుండా భూసార పరీక్షలు చేయించుకొని ప్రతి రైతు వేయడం ద్వారా కొంతవరకు పెట్టుబడి తగ్గించుకోవచ్చు. అదే విచ్చలవిడిగా మనం ఎరువులు వాడడం వల్ల ఏంటంటే భూమి సారం రోజు రోజుకి తగ్గిపోతుంది. అదే మనం జీవన ఎరువులు, పచ్చిరొట్ట ఎరువులు ఇవన్నీ నేల సారాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అందువల్ల ప్రతి రైతు సేంద్రియ వ్యవసాయం చేస్తూ పచ్చిరొట్ట ఎరువులు వాడడం వల్ల కొంతమంది ఆ సమయం వేస్ట్ అవుతుంది మేడం ఎందుకు అలా మాట్లాడుతున్నారు. మనం వేసుకోవడం వల్ల ఏంటంటే మన నేల సారం అనేది పెరుగుతుంది. దానివల్ల నేల బాగుపడుతుంది. నేల బాగుపడితే రైతు దిగుబడి పొందడానికి నెక్స్ట్ అంటే తదుపరి వేసే పంట దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. ఎరువుల ఖర్చును కొంతవరకు తగ్గించుకోవడానికి వీలవుతుంది. ప్రతి రైతు తప్పనిసరిగా పచ్చిరొట్ట మీరు వేసుకునే పైరుకి ముందు పచ్చిరొట్ట పైరు వేసుకోవడం వల్ల నేల సారం అనేది వృద్ధి చెందుతుంది. అందువల్ల ప్రతి రైతు తప్పనిసరిగా పచ్చిరొట్టెల ఎరువులు వాడాలని తెలియజేస్తున్నాము. ఈ రసాయన ఎరువులు వాడాలి అంటే తప్పనిసరిగా భూసార పరీక్షలు చేయించుకొని దాని ద్వారా వాడడం వల్ల, ఒకవేళ రసాయన ఎరువులు వాడాలి అంటే భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా మాత్రమే రైతులు ఎరువులు వాడాలి. దానివల్ల పెట్టుబడి అనేది తగ్గుతుంది.
వర్షాభావ పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. అంటే గతంలో వర్షాలు సమృద్ధిగా పడిన సందర్భాల్లో కాలువల ద్వారా నీరు కట్టేవాళ్ళు. ప్రస్తుత పరిస్థితులు చూస్తే వర్షాభావ పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. వర్షం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో తక్కువ నీటితోటి ఎక్కువ పొలాన్ని ఎక్కువ పంటను సాధించాలి అంటే మరి మైక్రో ఇరిగేషన్ తప్పనిసరి అని చెప్పేసేసి మరి వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. ఈ మైక్రో ఇరిగేషన్ ప్రాధాన్యత ఎంతవరకు ఉందంటారు? బిందు సేద్యం యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉందంటారు?
పంటల సాగులో అధిక దిగుబడి పొందడానికి నీరు సరైన సమయంలో, ఖచ్చితమైన మోతాదులో, సక్రమ రీతిలో కావలసిన భాగానికి నీరు అందించినప్పుడు అధిక దిగుబడి పొందవచ్చు. ఇది సూక్ష్మ సాగు పద్ధతిలో వీలవుతుంది. ఈ పద్ధతికి రెండు రకాలు, బిందు సేద్యం మరియు తుంపర్ల సేద్యం. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ విధానానికి అత్యధిక ప్రాధాన్యం ఇస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఏకంగా లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై హెక్టార్లకు సూక్ష్మ సేద్యం చేపట్టి దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. ఈ పథకం ఏడాది పొడవునా రాష్ట్రంలో అమలులో ఉంటుంది. గత ఇరవై ఒక్క ఏళ్లలో నలభై పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల ఎకరాల్లో ఈ పథకం అమలైంది. ఈ నేపథ్యంలో ప్రతిరోజు మొక్కకు కావలసిన నీటిని లాటరల్ పైపులకు అమర్చిన డ్రిప్పుల ద్వారా బొట్టు బొట్టుగా నేల ఉపరితలం మీద లేదా నేల దిగువన నేరుగా వేరు మండలాల్లో అతి స్వల్ప పరిమాణంలో గంటకు రెండు నుంచి పన్నెండు లీటర్ల వరకు అందించే విధానాన్ని బిందు సేద్యం లేదా డ్రిప్ పద్ధతి అంటారు. ఇందులో నీటి వినియోగ సామర్థ్యం ఎక్కువ. మొక్కకు వేళ్లకు దగ్గరగా తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు నీటి తేమను చుక్కలు లేదా తుంపర్ల రూపంలో అందించే పద్ధతిని సూక్ష్మనీటి సాగు అంటారు. వివిధ పంటల్లో యాభై నుంచి అరవై శాతం వరకు సాగునీరు ఆదా అవుతుంది. మొక్కల వేళ్లకు దగ్గరగా భూమిలో తేమ హెచ్చు తగ్గులు లేకుండా మొక్క పెరుగుదలకు అనుగుణంగా నీరు, రసాయన ఎరువులు సరఫరా చేయడం వల్ల మొక్కకు ఏపుగా పెరిగి త్వరితంగా పక్వానికి వచ్చి ఇరవై నుంచి నలభై శాతం నాణ్యమైన అధిక దిగుబడులు పంట పండించవచ్చు. అతి తేలికైన ఇసుక, నల్లరేగడి, లోతు తక్కువ, ఎత్తుపల్లాలు ఉండే భూములకు, కొండ ప్రాంతాలకు ఎంతో అనువైనది. ప్రతి చెట్టుకు నీరి ఒకే మోతాదులో పొలమంతా సమానంగా అవసరాన్ని బట్టి అందజేయడం వల్ల కొన్ని గంటలు మాత్రమే మోటారు నడవడం వల్ల కరెంటు వినియోగం దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై శాతం ఆదా అవుతుంది. పంటకు కావలసిన పోషకాలను నీటిని నీటిలో కరిగించే ఫర్టిగేషన్ నేరుగా మొక్క వేర్లకు అందించడం వల్ల ఎరువుల వినియోగం సామర్థ్యం ఎనభై నుంచి తొంభై శాతం పెరిగి దాదాపు ఇరవై నుంచి నలభై మూడు శాతం ఎరువులు ఆదా అవుతుంది. మొక్క మొదళ్ళ వద్ద మాత్రమే తేమ కలిగి వరుసల మధ్య మట్టి పొడిగా ఉండడం వల్ల పురుగుల మందుల పిచికారి, కొమ్మల కత్తిరింపు, పంట కోత వంటివి సులభమవుతాయి. కూలీల ఖర్చు, పంట సాగు వ్యయం తగ్గుతుంది. చీడపీడల సమస్య తక్కువగా ఉంటుంది. భూమి కోతకు గురి కాదు. ఎరువులు భూమి లోపల పొరల్లోకి చొచ్చుకొని పోయి వృధా కావు. మురుగునీరు సమస్య తగ్గుతుంది.
సేంద్రియ వ్యవసాయం చేస్తే ఎలాంటి లాభాలు ఉన్నాయి? ముఖ్యంగా పచ్చి రొట్ట సాగు వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి? పచ్చి రొట్ట వల్ల భూమి యొక్క భౌతిక స్థితి ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా నాణ్యమైన వ్యవసాయ ఉత్పత్తులను సాధించాలి అంటే సేంద్రియ వ్యవసాయం యొక్క ఆవశ్యకత ఎంతవరకు ఉంది? పచ్చి రొట్టె వల్ల ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి? ఇత్యాది అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.